ఏప్రిల్ ఎనిమిదిన మనకి సూర్యగ్రహణం వస్తుంది. కొత్త అమావాస్య శక్తివంతమైంది. ఈ రోజున జిల్లేడు ఆకుతో ఈ విధంగా చేస్తారో వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయని చెప్పవచ్చు. అలానే కాకుండా ఏంటంటే జిల్లేడుతో ఈ విధంగా చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఏంటంటే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ ఇంట్లో ఉండేటువంటి దరిద్ర బాధలు కూడా దూరం చేసుకోగలుగుతారు. కష్టాలు తొలగించుకోగలగడానికి, అద్భుతమైన ఫలితం రావడానికి కూడా ఉపయోగపడేటువంటి ఆకు కాబట్టి ఖచ్చితంగా జిల్లేడు ఆకుతో ఇలా చేయండి. ఇలా చేసి మంచి శుభ ఫలితం పొందండి. నార్మల్గా ఏంటంటే మనకి ఏప్రిల్ ఎనిమిదవ తేదీ అంటే ఒకరోజు ఉగాదికి ముందు సోమవారం తిథి రోజున మనకి అమావాస్య వస్తుంది. ఇది సోమావతి అమావాస్య. అలానే కాకుండా ఈరోజు మనకి గ్రహణం ఏర్పడుతుంది. అలానే కాకుండా ఇది సూర్యగ్రహణం సోమవారం రావడం చాలా విశేషమండి. మన యొక్క సాంప్రదాయం ప్రకారం గ్రహణం అంటే అశుభంగా భావించినప్పటికీ కూడా ఏంటంటే మనకి అమావాస్య వచ్చింది కాబట్టి చాలా పవిత్రమైందని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఎవరైతే మర్చిపోకుండా చక్కగా తెల్ల జిల్లేడు ఆకుతో ఇలా చేస్తారో ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. వారి ఇంటి సమస్యలన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. తెల్ల జిల్లేడు లేక తెల్ల జిల్లేడు ఏంటంటే శ్వేతార్క గణపతి రూపంగా భావిస్తాం కదండి. ఈ భూమిపైన అత్యంత స్వచ్ఛమైన మరియు అరుదైన పవిత్రమైనటువంటి రూపం ఈ మొక్కలో ఉంటుంది. అలానే కాకుండా ఈ ఒక్క మొక్క చాలా శక్తివంతమైంది తెల్ల జిల్లేడు అనేది. అలానే కాకుండా ఏంటంటే ఈ మొక్కను మనం పూజిస్తే శివుడు మరియు విఘ్నేశ్వరుని అనుగ్రహం అనేది మనకి కలుగుతుందండి. అలానే కాకుండా ఈ తెల్ల జిల్లేడు ఆకుతో పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. అద్భుతమైన ఈ రోజు ఎవరైతే చక్కగా ఈ తెల్ల జిల్లేడు యొక్క ఆకుతో పరిహారం చేస్తారో వారి జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. మనకు మనకు ఉండేటువంటి ఇబ్బందులను తొలగిపోయి మనం చేసే ప్రతి పని కూడా అవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభఫలితం వస్తుందో తెలుసుకుందామండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు మీకు మొత్తం ఇంకా పరిహారాలన్నీ అర్థమవుతాయి. నార్మల్గా తెల్ల జిల్లేడు ఆకు అనేది శ్వేతార్క గణపతిగా మనం భావిస్తాం కదండి. ఆ చెట్టు యొక్క ఆకులు కూడా స్వచ్ఛమైనవి. ఆ చెట్టు ఏంటంటే శక్తివంతమైనది. ఈ చెట్టు ఆకుతో మనం పరిహారం చేస్తే మనకి ఏంటంటే శివుని శివును గను విఘ్నేశ్వరుని అనుగ్రహం పొందొచ్చు. జ్ఞానాన్ని ఏక శక్తిని ఇస్తుంది పరిహారం. అలానే ఉద్యోగంలో, వృత్తిలో, మనం చేసే వృత్తిలో కూడా ఏంటంటే చక్కని అభివృద్ధిని ఇస్తుంది ఈ పరిహారం. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే కష్టాలు, ఇబ్బందులను కూడా తొలగిస్తుంది. ఇంటిలో ఉండే సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటిలో ఉండేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఏంటంటే బయటకు పారదోలుతుందండి. అలానే కాకుండా మనం ఈ పరిహారం ఈ రోజు ముఖ్యంగా చేసుకోవడం వల్ల మనకి చక్కని యోగం కలుగుతుంది. గణేశ్వరుని అనుగ్రహంతో పాటు శివుని అనుగ్రహం కూడా మనం పొందవచ్చు. గణేశుడు చాలా విఘ్నాలను తొలగించడానికి, ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా ఉండడానికి మనం విఘ్నేశ్వరుని పూజిస్తాం. అలానే కాకుండా మనం ఈ రూపంలో ఉండే వినాయకుడిని పూజిస్తే లక్ష్మీదేవి మరియు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. అంటే తెల్ల జిల్లేడు చెట్టు శ్వేతార్క గణపతిగా మనం ఆరాధిస్తూ ఉంటాం కదా. అలానే ఏంటంటే మనకి చక్కని యోగం కలుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. ఇది వ్యాపార సంస్థల్లో కూడా చేసుకోవచ్చు, ఇంటిలో కూడా ఈ పరిహారం అనేది మనం చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈరోజు ముఖ్యంగా వచ్చేసి గ్రహణం అలానే అమావాస్య ఉంది కాబట్టి మన ఇంటి పైన ఎలాంటి విషకిరణాలు గ్రహణం ఎఫెక్ట్ పడుకోకుండా ఉండాలి అన్న మనకి అమావాస్య నుంచి చక్కగా కలిసి రావాలి. సంవత్సరం పొడుగునా రాజయోగం అనుభవించాలి. ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, బాధ ఉండకూడదు, ఇల్లు సుఖశాంతితో ఆ మనశ్శాంతితో ఉండాలి అనుకుంటే ఈ పరిహారం చేయండి. అలా చేయడం వల్ల మనకి చాలా మంచి రిజల్ట్ రావడం మన కళ్ళతో మనం చూస్తాం. ఈ యొక్క పరిహారం మనం జీవితాన్ని జాతకాన్ని మారుస్తుంది, మనల్ని స్వర్గంతో మారుస్తుంది, మన ఇంట్లో ఉండే ఇబ్బందులు కూడా తొలగిస్తుంది. ఈ యొక్క పరిహారం చాలా శక్తివంతమైంది. మీకు ఒక తెల్ల జిల్లేడు ఆకు దొరకకపోతే వేరే జిల్లేడు ఆకునైనా తీసుకోండి. కానీ ఈ ఆకు తీసుకునేటప్పుడు జాగ్రత్త. మన పెద్దవారు చెప్తుంటారు, మనకి కూడా చాలా చాలా సందర్భాల్లో వినుంటాం. జిల్లేడు ఆకు తీసేటప్పుడు జిల్లేడు పాలు కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి కాబట్టి చూసి జాగ్రత్తగా తెచ్చుకోండి. ఈ జిల్లేడు ఆకు తెచ్చుకొని ఈ పరిహారం చేయండి. రాత్రిపూట పరిహారం చేయాలి. పగటిపూట పరిహారం చేస్తే మనకి ఫలితం రాదు. గ్రహణం అనేది రాత్రి సమయాలలో ఏర్పడుతుంది కదా, కాబట్టి రాత్రి సమయాలలోనే పరిహారం చేయండి. అలా చేస్తే ఉగాది నుండి మీ సుడి తిరిగి జీవితం మారిపోతుంది. ఎందుకంటే ఉగాది ఒక రోజు ముందు వస్తుంది. అందువలన గ్రహణం ఎఫెక్ట్ కానీ అమావాస్య ప్రభావం కానీ ఏది మన పైన పడకుండా బాగుండడానికి, మనం చక్కగా ముందుకు వెళ్ళడానికి, జీవితంలో అద్భుతాలు చూడడానికి పరిహారం ఉపయోగపడుతుంది. నార్మల్గా కొంతమంది అమావాస్య అంటే భయపడతారు. ఎందుకంటే ఏదైనా ఇబ్బంది వస్తుందేమో, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయేమో, ఆరోగ్యం బాగాలేదేమో, గొడవలు జరుగుతాయేమో, ఇబ్బందులు వస్తాయేమో, మేమంటే గిట్టిన వారు మాపై చెడు ప్రభావాలు చేస్తారేమోనని భయపడతారు. అలాంటి వాటిని కూడా తిప్పికొట్టడానికి పరిహారం బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. శక్తివంతమైన పరిహారం, అద్భుతమైనటువంటి పరిహారం అని పండితులు స్పష్టంగా చెప్తున్నారు. అందువలన ఇలా ఆచరించండి. నార్మల్గా ఏంటంటే ఈరోజు సోమవారంతో కూడి అమావాస్య, దాంతో కూడా గ్రహణం ఏర్పడుతుంది. ఎంత పవిత్రమైంది అంటే ఈ శక్తివంతమైన అమావాస్య చెడుని తీసేసి మంచి తెచ్చిపెట్టుకునే సంవత్సరం పొడుగున రాజయోగం కలగవచ్చు. అలానే కాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి ఏంటంటే గ్రహణం మన ఇండియాలో కనిపించదు అని చెప్పి చెప్తున్నారు శాస్త్రాలలో జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఈ ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలతో ముగుస్తుందండి. ఎందుకంటే రాత్రి సమయాలలో మనకి సూర్యుడు కనిపించడు కాబట్టి మనకి గ్రహణం అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే దాని ప్రభావం మనపై ఉంటుంది కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. కొంతమంది గ్రహణాలను శకునంగా భావిస్తారు. కొంతమంది ఏంటంటే కొన్ని కొన్ని నియమాలను ఆ రోజు ఆచరిస్తారు. కనిపించకపోయిన నియమాలు పాటించడంలో తప్పేం లేదు. రాత్రి సమయంలో ఏర్పడుతుంది, మన నిద్రలో ఉంటాం కాబట్టి గ్రహణ నియమాలు అంతగా పాటించకపోయినా ఏదో కొన్ని నియమాలు ఆచరిస్తే సరిపోతుంది. ఎందుకంటే అందులో అమావాస్య కలిసి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. ఆ రోజు మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేయాలి. పరిహారం చేయడం వల్ల మన ఇంటిలో ఇబ్బందులు తొలగిపోయి చక్కని యోగం కలుగుతుంది. నార్మల్గా మన భారతదేశంలో కనిపించదు కానీ అట్లాంటిక్ మహాసముద్రము, ఇటలీ ఇలాంటి ప్రదేశాలలో మనకి ఏంటంటే ఉత్తర కొరియా, నార్త్ కొరియా అటువంటి ఈ గ్రహణం అనేది ఏర్పడుతుందండి. యూరోప్ అంటే కంట్రీస్లో కనిపిస్తూ ఉంటుందండి. మనకు కనిపించదు కాబట్టి మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ పరిహారం ముఖ్యంగా అమావాస్య తిథి రోజున చేసుకోండి. అమావాస్య తిథి రోజున ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారి ఇంట్లో కష్టాలు అన్నీ తొలగిపోతాయి, దరిద్ర బాధ నుంచి బయటకు వెళ్ళిపోతారండి. అలానే దైవానుగ్రహం కలగాలి, దేవుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మారాలి అనుకుంటే తెల్ల జిల్లేడు ఆకును తెచ్చుకొని మీరు పూజించండి. ఇలా పరిహారం చేసే చేసుకోండి. లేదు అనుకుంటే మాత్రం మీరు మామూలుగా ఏ జిల్లేడు ఆకునైనా తీసుకోండి. పరిహారానికి ఏ జిల్లేడు ఆకైనా పనిచేస్తుంది. తెల్ల జిల్లేడు ఆకు దైవశక్తిని కూడా ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నా. అవి దొరకని పక్షాన ఇవి తెచ్చుకోండి. ఈ ఆకును తెచ్చుకున్నాక ఏంటంటే మనం నార్మల్గా ఒక రోజు ముందు, పండుగకు ఓ రోజు ముందు వస్తుంది కదా అమావాస్య, ఈ రోజు ఏంటంటే ఇంటిని శుద్ధి చేసుకోవడం, ఇంటిలో పనులు చేసుకోవడం, వాహనాలు మనకేంటంటే బండ పైన శక్తి గుర్తులు అలంకారం చేసుకోవడం, ఇంటిని పూలతో అలంకరించుకోవడం ఇలాంటివన్నీ చేస్తుంటాం. అవన్నీ చేసిన తర్వాత గ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది కదా, దాని ఎఫెక్ట్ మన మీద పడుకోకుండా విషకిరణాలు మనకి ఎంతో కొంత ప్రభావం ఉంటుంది కదా, ఆ ప్రభావం నుంచి మనం బయటపడడానికి పరిహారం పనిచేస్తుందండి. జిల్లేడు ఆకే కావాలా అంటే ఖచ్చితంగా జిల్లేడు ఆకే కావాలని శాస్త్రాలు చెప్తున్నాయి. జిల్లేడు ఆకును తీసుకుని ఈ పరిహారం గుమ్మం దగ్గర ఆచరించండి. జిల్లేడు ఆకు పైన ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక గుప్పెడంతా ఉప్పు పెట్టుకోవాలి. గుప్పెడు అంటే కొంచెం తక్కువ చేసినా పర్వాలేదండి. జిల్లేడు ఆకు మీదే నిమ్మ ఉప్పు వేసి నిమ్మకాయ సగభాగం కోసి నిమ్మకాయ మీద పసుపు కుంకుమలు వేసుకుని ఆ ఉప్పులో నిమ్మకాయను పెట్టి గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. ఇలా కనుక మీరు చేసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మా ఇంట్లోనికి పదే పదే ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధ కలుగుతూ ఉంటుంది. మా ఇంటిపై నరదిష్టి నరకన్ను ఉంది, మేము చాలా బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాము అని అనుకుంటుంటారు కదా, అలాంటి వారికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుందండి. నార్మల్గా అమావాస్య వచ్చిందంటే చాలామంది బాధపడడం, భయపడిపోవడం ఇలాంటివన్నీ చేస్తుంటాం కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి ఈ పరిహారం అనుకూలిస్తుంది. రాత్రంతా గుమ్మం దగ్గర పెట్టుకోండి. జిల్లేడు ఆకు మీద కొద్దిగా ఉప్పును పోసి నిమ్మకాయను కట్ చేసి సగభాగం, ఒక నిమ్మ పచ్చ నిమ్మబద్ద ఉంటుంది కదండి, సగభాగానికి కట్ చేసి ఒకటి పెట్టుకోండి. పెట్టి దానిపైన చిటికెడు కుంకుమ పసుపు పోసి గుమ్మం దగ్గర పెట్టుకొని రాత్రంతా పెట్టండి. తెల్లవారు లేచిన తర్వాత ఆకుతో సహా పె బయట పడేసేయండి. ఇంట్లో పడేయకూడదు. అలానే మీ ఇంటి ముందు పడేసుకోకూడదు, దూరంగా పడేయండి. తర్వాత మీరు ఏంటంటే ఇంటిని కడిగేసుకుని ముగ్గులు పెట్టుకుని ప్రారంభించుకోండి. ఇలా గనక చేసినట్లయితే ఇంటి పైన ఉండేటువంటి నరకన్ను, చెడు కన్నుతో పాటు అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు రాగలుగుతారు. ఇంటి పరంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరే ఆ ఇబ్బందిని తొలగించుకోగలుగుతారు, అద్భుత ఫలితాన్ని చూడగలుగుతారని చెప్పి పండితులు చెప్తున్నారండి.
జిల్లేడు ఆకు శక్తివంతమైంది, శక్తితో కూడుకున్నది కాబట్టి ఆ ఆకుతో చేస్తే పరిహారాలు అనేవి ఖచ్చితంగా సిద్ధిస్తాయి. కొన్ని రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. మన ఇంటి పైన చెడు తొలగించుకోవడానికి కూడా ఈ ఆకు మనకి ఉపయోగపడుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంటి ముందు మేము పెట్టుకోలేము, ఇంటి ముందు పెట్టుకుంటే అందరూ చూసి ఏమైనా అనుకుంటారేమోనన్న భయం ఉంటే కనుక మీరు ఇంట్లోంచి కూడా పెట్టుకోవచ్చు. అంటే మనం ఇంటి తలుపును మూసేసి పరిహారం చేసుకోండి. నార్మల్గా ఏంటంటే పరిహారం చేసి తలుపులు మూసుకుంటాం. ఇంట్లో చేసేటప్పుడు డోర్ని క్లోజ్ చేసి పరిహారం గుమ్మం దగ్గర చేసుకోండి. అలా పెట్టుకొని మీరు తలుపు తీసేటప్పుడు పరిహారం చేసామనుకోండి, ఆకులు ఉప్పు నిమ్మకాయ వేసుకుని పెట్టుకున్నాం కదా, మొత్తం తీసేసి పెట్టిన తర్వాత వాటిని శుద్ధి చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఫలితం వస్తుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితాలను చూడగలుగుతాము. ఈ పరిహారాలు చేసిన తర్వాత ఏంటంటే మీ ఇంటిలో ఆనందకరమైనటువంటి వాతావరణం చూడగలుగుతారు. అది చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా శక్తివంతమైన పరిహారం నమ్మకంతో చేయండి. జిల్లేడాకు అతీత శక్తి ఉంటుంది. నార్మల్గా అమావాస్య తిథి రోజున జిల్లేడు ఆకుతో పరిహారం చేస్తే hundred and two hundred percent అనేది రిజల్ట్ వస్తుంది. మీరు కావాలంటే చేయండి, ఫలితం పొంది మీరు ఫలితం పొందండి. మీరైతే షాక్ అవుతారు, అంత బాగుంటుంది. నరకాలను కూడా తీసేయడానికి ఈ ఆకు ఎంతకంత ఉపయోగపడుతుంది. ఇందులో పెట్టిన పదార్థాలన్నీ కూడా చెడును తీసేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఆకును ఏంటంటే ఒక విధి విధానంతో ఆచరించాలి, ఒక విధాన విధి విధానంతో పరిహారం చేయాలి. మనకి పరిహారం సిద్ధిస్తుందని పరిహారం చేస్తే రావడం అనేది మీరు అబ్జర్వ్ చేస్తారండి. అలానే కాకుండా ఉప్పును పోస్తాం కదా, ఉప్పు గురించి మనకు తెలిసిందే కదా, ఉప్పు ఎంత శక్తివంతమైంది, నిమ్మకాయ ఎంత శక్తివంతమైందో. అందువలన నమ్మకంతో పరిహారం చేయండి. ఇలానే కాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గ్రహణం మనకి కనిపించదు కాబట్టి మన పరిహారం చేయ కుదురుతుంది అనుకుంటారు. కానీ గ్రహణం ఎంతకంత ప్రభావం అనేది మన యొక్క జీవితం పైన పడుతూ ఉంటుందండి. అలానే కాకుండా ఈరోజు అమావాస్య కూడా ఉంది కాబట్టి పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించి ఫలితం పొందండి. అమావాస్య రోజు అంటే చెడును తీసేసుకోవడానికి పరిహారం పనిచేస్తుంది. అలానే మీ ఇబ్బంది నుంచి బయటపడడానికి కూడా ఈ యొక్క అమావాస్య చక్కగా అనుకూలిస్తుందండి. సోమావతి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య శక్తివంతమైందని చెప్పి పండితులు చెప్తున్నారండి. ఈ విధంగా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలు తొలగించుకోండి. అలానే ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే దాని బారి నుంచి కూడా బయటపడవచ్చు. ఈ పరిహారం ఇంటి పరంగానే కాదండి, ఏదైనా వ్యాపారం చేస్తున్నారో వ్యాపార పరంగా కూడా ఎక్కువ నరదిష్టి, నరకను, చెడు దిష్టి, చెడు సమస్యలు బాధపడుతున్నారో వాటి నుంచి కూడా బాధపడడానికి మీరు పరిహారం పనిచేస్తుంది. రాత్రి సమయాల్లో మీరు షాప్ని క్లోజ్ చేసేటప్పుడు, వ్యాపార సంస్థను క్లోజ్ చేసేస్తారు కదా, అలాంటప్పుడు జిల్లేడు ఆకు మీద ఉప్పు వేసి నిమ్మకాయను పెట్టి కుంకుమ పసుపు పెట్టి చూసి రండి, పెట్టేసి వదిలేసి రండి. అప్పుడు అదంతా నెగిటివ్ అయిన తర్వాత వెళ్ళినాక మళ్ళీ మార్నింగ్ అది తీసి బయట పడేసి రండి. అప్పుడు మంచి రిజల్ట్ని మీరు పొందుతారు, పొంది ఆశ్చర్యపోవడం జరుగుతుంది. పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మీ పైన చెరుకన్ను, నరకన్నుతో పాటు అమావాస్యకు ఏర్పడేటువంటి భయంకరమైన సమస్యల నుంచి బయటపడండి. చాలా శక్తివంతమైన పరిహారం. ఎవరైతే నమ్మకంతో చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ రావడం వారి కళ్ళతో వాళ్ళు చూడగలుగుతారని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. జీవితంలో ఉండే కష్టాలని, బాధలను తొలగించుకోండి. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం, అద్భుతమైన పరిహారం.
ఎంతలా మీకు ఉపయోగపడుతుంది అంటే మనకి రాత్రి సమయాల్లో పెట్టుకుంటాం కాబట్టి రాత్రి సమయాల్లో మన ఇంటికి ఏదైతే చెడు వస్తుందో, ఇబ్బంది వస్తుందో దాన్ని తీసేయడానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది. ఇంటి వాతావరణాన్ని చక్కగా ఉండేలాగా కూడా చేస్తుంది. ఇలా ఇంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం మనకి చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, చేసి ఫలితం పొందండి. తర్వాత మీరు ఖచ్చితంగా వాకిలిని, ఇంటిని శుద్ధి చేసుకోండి. ఏంటంటే గ్రహణం రాత్రి సమయాల్లో ఏర్పడుతుంది కాబట్టి తెల్లారితే ఉగాది పండుగ ఉప్పు పసుపు కలిపి ఇల్లుని శుద్ధి చేసుకోవడం, ఇంటిని చక్కగా ఉప్పు పసుపుని తలల పైన జల్లుకోవడం, చిమ్ముకోవడం అన్నీ చేసుకోండి. చేసుకుని ఫలితం పొందండి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితంతో పాటు జీవితం మారిపోయి మంచి జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for.